హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఈ రోజుల్లో కొంచెం మనం బాగుపడ్డామన్నా, మనంతట మనం జీవనం కొనసాగిస్తున్నామన్నా చూసి ఓర్వలేక ఇక్కట్లకు గురి చేసే చాలా మంది శత్రువులు తమంతట తాముగానే పుట్టుకు వస్తూ ఉంటారు. ఎలాగైతే వర్షం పడిన వెంటనే ఎర్రలు తీములు పుట్టుకుంటూ వస్తాయో, మనం కొంచెం పచ్చగా ఉంటే చాలు శత్రువులకు కొదవ ఉండదు. వారి యొక్క దృష్టి దోషం వలన, వారి యొక్క ప్రతిచర్యల వలన మనకు చాలా ఆటంకములు మరియు హాని కలగవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఎటువంటి శత్రువు అయినా సరే వారి యొక్క ప్రభావం మనపై పడకుండా ఉండేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం చాలా తీక్షణమైన విధి విధానాలు అందించి ఉన్నారు. వాటిలో ఒకటి శ్మశాన భైరవి మంత్ర సాధన. ఈ మంత్ర సాధన మనం విధియుక్తంగా చేయాలంటే శ్మశానంలోనే చేయాలి, అనగా మరుభూమిలో చేయాలి. గాని మన యొక్క ఆపదలను నివారణ చేసుకునేందుకు మనం ప్రత్యక్షంగా ఇంట్లోనూ కూడా చేసుకోవచ్చు. అయితే ఈ మంత్ర సాధన ఎలా చేయాలి అన్నది ఇప్పుడు చెప్పుకుందాం. ముందుగా శివాలయంలోకి వెళ్ళి శివాలయంలో చండీ ప్రదక్షిణం చేసి నందీశ్వరుని యొక్క ఎడమ చెవిలో ఈ మంత్ర జపం చేస్తున్నామని చెప్పి అక్కడ మనం కాలభైరవ మంత్రం ఏదైనా ఒక మంత్రమును ఇరవై ఒక్కసారి జపం చేసుకుని తర్వాత ఇంటికి వచ్చి తులసి చెట్టు గాని, జమ్మి చెట్టు గాని, మర్రి చెట్టు గాని మన ప్రాంగణంలో ఉంటే ఆ చెట్టు కింద కూర్చొని చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా చిన్న తులసి మొక్కను మూడించెల మండపము అంటే యజ్ఞకుండంలా ఉండే మండపం కట్టి అక్కడ తులసి చెట్టును నాటి ఆ చెట్టు మొదట్లో ఈ జపం చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా ప్రత్యక్షంగా ఇంట్లోని కుల దేవతారాధన, ఇష్ట దేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత వేరుగా ఒక పీఠమును అమర్చి అక్కడ నీలి లేక నీలని వస్త్రముతో పీఠమును అమర్చి ఆ పీఠముపై శ్మశాన భైరవిని ఆహ్వానం చెప్పి తొలి సంధ్య మరుసంధ్య యథాశక్తి పూజిస్తూ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము విధియుక్తంగా పదకొండు రోజులు రోజుకి పద్దెనిమిది మాలలు జపం చేస్తే చాలు, ఎటువంటి శత్రువు అయినా సరే సమసిపోతారు. ఉదయం తొమ్మిది మాలలు, సాయంత్రం తొమ్మిది మాలలు జపం చేసి శ్మశాన భైరవి యొక్క అనుగ్రహంతో సకల శత్రువులను సంసింపజేయవచ్చు. శత్రువుల యొక్క తీవ్రత ఎక్కువగా ఉంది లేక శత్రువులకు విద్య లేక ఉపాసకులు అన్నప్పుడు మనం ఇదే మంత్రమును ఇరవై రెండు రోజులు ఉదయం పద్దెనిమిది మాలలు, సాయంత్రం పద్దెనిమిది మాలలు జపం చేసి మన శత్రువు ఉపాసకుడైనా మాంత్రికుడైనా సరే అతనికి దెబ్బ కొట్టవచ్చు, అంటే సమసిపోయేలా చేయవచ్చు. ఇదే మంత్రముతో శ్మశాన భైరవి యొక్క అనుగ్రహముతో సకల గ్రహ పీడలు, శత్రు పీడలు, రోగ పీడలు నాశనం చేసుకోవాలంటే ఈ మంత్రము లక్ష అరవై రెండు వేలు జపం చేసి పురస్కరణ విధులు గావించిన ఎడల శ్మశాన భైరవి యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులు తప్పక పొందగలం. ఈ మంత్ర జపమునకు విధియుక్తమైన విధానాలు తెలుసుకోవాలంటే గురువులను సమీక్షించండి, లేదా ప్రత్యక్షంగా ఎర్రని వస్త్రములు, నల్లని హకీక్ మాల లేదా రక్తచందన మాలతో ప్రత్యక్షంగా ఈ మంత్రం జపం చేసుకోవచ్చు. రుద్రాక్ష స్ఫటిక మాలలు కూడా శ్రేయోదాయకం. ఎర్రని వస్త్రములు దక్షిణ అభిముఖంగా కూర్చొని మంత్ర జపం చేయవలసి ఉంటుంది. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ వర్తిస్తాయి. సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మంత్రము ఓం నమో శ్మశాన భైరవ వర రుధిరస్తి వాసాభక్షిణి సిద్ధి మే దేహి దేహి మమ మనోరథాన్ పూరయ పూరయ హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో శ్మశాన భైరవ వర రుధిరస్తి వాసాభక్షిణి సిద్ధి మే దేహి దేహి మమ మనోరథాన్ పూరయ పూరయ హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో శ్మశాన భైరవ వర రుధిరస్తి వాసాభక్షిణి సిద్ధి మే దేహి దేహి మమ మనోరథాన్ పూరయ పూరయ హుం ఫట్ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, కింద డిస్క్రిప్షన్ లో భైరవ సాధన ప్లేలిస్ట్ ఉంది. అది ఓపెన్ చేసి మీరు ప్రసంగాన్ని వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాత జపములకు ఉపక్రమించండి. ఏమైనా సందేహములు వస్తే గురువులను సమీక్షించండి, లేదా ప్రసంగాన్ని విని అవగాహన పెంచుకొని ప్రత్యక్షంగా జపం చేసి మీ శత్రు పీడలను, గ్రహ పీడలను తొలగించుకొని సుక్షేమమైన రక్షణాభరితమైన జీవితంను కొనసాగించండి. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన ధైర్యోపేతమైన జీవితంను కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలను నిర్మించుకొని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక చిరునామా ఏర్పరచాలని వేడుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.